అదే ये अंदर आके इबादत खाना नमाज के लिए बना है। ये पूरा इसके बाद एक ताम खाना।
ये देखो चांदरा के सामने। अच्छे।
రమేష్, రమేష్ స్వామి కొన్ని
తెలుసు నాకు, అదే అమరు తెలుసు మాకు, అమర్ వాళ్ళ అన్నవని తెలుసు. నేను తీయనంటివి అలా అమర్ కలుస్తుంటాడు.
ఏమన్నా ప్లేస్ కనుక్కోమని.
ఈ ప్రపంచ శాంతి కోసం జరిగే సదస్సుల యొక్క estema అంటే ఇంతకు ముందు కూడా మన జిల్లాలో మన అన్న
मुअज़्ज़िज़ हज़रात, हमारे दिल अजीज़ Buddha Rajasekhar साहब, उनके वालिद मेरे साथ थे, उनके भाई मेरे साथ थे, अब लोग भी मेरे साथ थे। ये मेरा सफ़र 48 साल के ऊपर हो गया।
और इस जलसे में मोहतरमा कलेक्टर साहिबा పోయింది, షార్ట్ నోటీస్ క్వశ్చన్స్, తర్వాత బడ్జెట్ డిమాండ్స్ ఇవన్నీ ఉన్నాయి. అప్పుడు ఆయన రోజు వస్తున్నాడు నా దగ్గరికి, అన్న సీఎం గారిని కలవాలంటాడు. నాకు టైం దొరకడం లేదు. కౌన్సిల్లో హైకోర్టు బెంచ్ది సబ్మిట్ చేస్తూ ఉన్నా. అసెంబ్లీ అయిపోయింది. అసెంబ్లీ అయిన తర్వాత ముఖ్యమంత్రి గారు డిస్కషన్ అయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే కౌన్సిల్కి వచ్చి, కౌన్సిల్ బయట ఎందుకంటే మెంబర్లు ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే అసెంబ్లీలో పోతారు, కౌన్సిల్ మెంబర్లు కౌన్సిల్ ఉంటారు, వాళ్ళు రారు, ఎంట్రన్స్ ఉండదు. మంత్రులు ఎందుకంటే గవర్నమెంట్ కాబట్టి రెండు సభలకు పోతారు. నాకు ఒక టీం వచ్చి, సార్ బుడ్డా రాజశేఖర్ గారు చాలాసేపు నిలబడి మీకోసం వచ్చినారు, నేను ఇక్కడ బిజీగా ఉంటా కదా, ఇది అయిన తర్వాత కార్యక్రమం ఉంటాను. ఈ అసెంబ్లీ కౌన్సిల్ అయిపోయిన తర్వాత కూడా బయట నిలబడినాడు. ఇక రాజశేఖర్ రెడ్డి ఏం నిలబడ్డా, ఎందుకు పోయి హరి, ఏం తొందర ఏముంది, మరి మాట్లాడదాం, చాలా టైం ఉంది కదా. లేదు మళ్ళీ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి నువ్వు రావాలని. నేను రాను, నువ్వు ఇచ్చుకోసాను, నాకెందుకు వచ్చింది ఇది ఆత్మగురు అని చెప్పాను. నీ కాన్స్టిట్యూషన్ లేదు, నీ రెస్పాన్సిబిలిటీ రావాల్సిందే. నేను సరే ముఖ్యమంత్రి గారి దగ్గర పోయినాం, ఆయన నేను పోయినాము. సభ ఇవన్నీ సమస్య ఇక్కడ మీకు కావాల్సిన మనోళ్ళు ఏదైతే ఉన్నారు, మీరు ఏం అడిగినారో కలెక్టర్ గారు చెప్పారు. అవన్నీ లెటర్ రాసి ముఖ్యమంత్రి గారికి ఇచ్చినాం. ముఖ్యమంత్రి గారికి ఇచ్చిన తర్వాత మళ్ళీ 2 రోజుల తర్వాత మళ్ళీ ఫోన్ చేసి అలా దాని మీద రిప్లై రాలే. రిప్లై రాలేకపోతే వస్తూ తొందర ఏముంది, మనం తొందరపడాలా మరి ఇల్లే ఆయన. లేదు ఖచ్చితంగా మళ్ళీ దాన్ని రిమైండ్ చేయండి చేయాలని మళ్ళీ సీఎం గారి పిఎస్కి ఫోన్ చేశారు. సీఎం గారికి ఫరాజ్ మన పాపం ఆయన కూడా సీఎం గారి పిఎస్ మన ఎవరు మన రాజమౌళి కాదు ఇలా రవిచంద్ర నేను సీఎం ఫోన్ చేస్తే 5 నిమిషాలు చెప్తాను సార్ అని చెప్పి సీఎం గారితో మాట్లాడి మేడం గారు చెప్పాయి ఎస్టిమేట్ ఎంత వేయండి అమ్మా అని చెప్పి మళ్ళీ చెప్పి మన రాజశేఖర్ గారు ఇంత ఎస్టిమేట్ అయ్యిందంటే మీరు ఎంత చెప్తే అంత ఇస్తానని చెప్పాను. 1 నుంచి 1 వరకు లోపల పెడతామన్నారు. కలెక్టర్ గారు చెప్పాము. ఆయన 5 నిమిషాలు అక్కడి నుంచి ఒక తర్ఫీదు వచ్చింది, ఆర్డర్స్ వచ్చాయి, మీరు పోయి చూసి దాన్ని ఏర్పాటు చేయండి అని చెప్పి. ఎందుకు అంత హడావుడి నాకు అనిపించింది. నేను మనకి atmakur బ్యాలెన్స్ వచ్చింది కదా ఆయనకి, నీకెందుకు హడావుడి? లేదు కృషి చేసింది తీసుకున్నా, నేను చేయాల్సిన బాధ్యత ఉంది, చేశాను. ఇదే మాట 2019లో నేను ఇదే మాట చెప్పాను. నాకు 2 కోట్లు కావాలి షాదీఖానా కానీ నేను ఇవ్వనని చెప్పి ఫైల్ రాసి పంపించా. నేను ముఖ్యమంత్రి గారికి ఇచ్చాడు ఫైల్, నేను రాసి పంపించాను. డబ్బులు లేవు కాబట్టి అందరికీ అడ్జస్ట్ చేయాలి షాదీఖానాలకు అని కోటి రూపాయలు ఇవ్వండి సార్ అని రాశా. ముఖ్యమంత్రి గారు కొట్టేసి ఇష్యూ 2 crores అని రాశారు.
2 కోట్ల రూపాయలు ఎవరికి నేను చెప్పా స్టేజ్ మీద, ఆయన ఎదురు ఇంట్లో స్టేజ్ మీద రాజాని ముందు ముఖ్యమంత్రి గారికి పర్మిషన్ తీసుకుని అయితే ఇచ్చేటోని కాదు, ఎందుకు ఇవ్వాలి 2 కోట్లు ఒక్కొక్కరికి అని చెప్పి చెప్పారు. అంటే మీ మీద ఒక అభిమానం, ఆప్యాయత చేయాలి, పైకి తీసుకురావాలా. ఎందుకంటే ముస్లింల పరిస్థితులు మనకు తెలుసు, అందరూ పేదవారే. ఏదో సఫీద్ గుర్తు దాలేకి पर क्या है, अंदर जिस्म में क्या भी नहीं, जिस्म के अंदर कुछ भी नहीं है, खाली ऊपर शेरवानी अंदर परेशानी, नगरा नगरा अंदर పేదవాడు. పేదవారి కోసం ఏదైనా చెప్పాడు ఆయన ఎన్టీ రామారావు గురించి. పేదవారి కోసం ఏదైనా చేయాలని తపన ఎన్టీ రామారావు గారికి ఉంది. వాస్తవం అది. ఎప్పుడో మాకు ఎప్పుడో మీరు చెప్తుంటారు, ఎవరైనా అక్బరు, ఔరంగజేబు, శ్రీకృష్ణదేవరాయలు ఉన్నప్పుడు సున్నాలు కొట్టారని చెప్పి. దాని తర్వాత ఎప్పుడైనా మీ మసీదుల గురించి, మరమ్మతుల గురించి ఎవరైనా ఆలోచించినారా? మీ రెస్పాన్సిబిలిటీ కదా, మీకంతా ఏ పేదవారు కాబట్టి కదా వీళ్ళు కట్టించినారు. మీరు ఏమైనా ఇప్పుడు మీరు తీసుకొచ్చి పెట్టి మద్రాసాలో నన్ను కలెక్టర్ కూడా నాకు తినేమా కదా. అట్లా మీరు అట్లా తిండి పెట్టకూడదని షాదీఖానా కట్టించింది. ఎందుకంటే షాదీఖానా పల్లె కదా ఇంట్రొడ్యూస్ చేసింది. ఒక్క షాదీఖానా కట్టారు ఆయన? ఎన్ని షాదీఖానాలు, కొన్ని వందల షాదీఖానాలు తెలంగాణ కానీ ఇప్పుడు ఎలక్షన్ అన్ని లాడ్లీ బహనాన్ని గెలిచినారు అందరూ. देखो अब यूपी बिहार में क्या चला कि हरियाणा में क्या हुआ, लाडली बहना बोले, मध्य प्रदेश में लाडली बहना कौन इंट्रोड्यूस करे, शादी मुबारक कौन करे? आंध्र प्रदेश से शुरू हुआ सिलसिला, हिंदुस्तान में कोई भी नहीं करे पहली बार। हम ही शुरू करे, चंद्रबाबू नायडू शुरू करा। और तो फिर कोई तो पूछे भाई हमारे को और बच्चे की शादियाँ नहीं हुई क्या, तो देखो फारूक 5 साल का खामोश हुए, शादी मुबारक बोल क्या हुआ इसका आखिरी महीना अक्टूबर में दिया उन्हें, 300-400 लोगों को नहीं दिया। हमें कहते दुल्हन पथकम, उसको महाराष्ट्र में वो लाडली बहना बोल के रखे, कौन शुरू करे बच्चा बोले Rajasekhar Reddy शादी खाना बनाया, ये बनाया हज हाउस कौन बनाया हैदराबाद में हज हाउस?
మైనార్టీ వెల్ఫేర్ మినిస్టర్ గారికి, గౌరవ ఎమ్మెల్యే గారికి, ఎస్పీ గారికి, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, అలాగే ఆఫీసర్స్ టీమ్, ముందున్న estema కమిటీ మెంబర్స్, అలాగే ముస్లిం మత పెద్దలందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి పేరు పేరున నమస్కారాలు. ఇప్పుడు కమిటీ మెంబర్స్ అలాగే పెద్దలు చెప్పారు, estema అన్నది for promotion of peace, for promotion of brotherhood and also to empower the community మనము ఈ కార్యక్రమం చేస్తున్నాము అని. చాలా సంతోషం ఇంత మంచి కార్యక్రమం మన జిల్లాలో ఆత్మకూరులో జరగడం. గౌరవ మినిస్టర్ గారు, ఎమ్మెల్యే గారు estema కార్యక్రమం గురించి చెప్పడం జరిగింది. అలాగే డిస్ట్రిక్ట్ వైపు నుంచి ఎటువంటి సపోర్ట్ అందించాలన్నది కూడా డిస్కస్ చేయడం జరిగింది. ఎస్పీ గారు చెప్పారు ఎటువంటి ట్రాఫిక్ ఇష్యూ లేకుండా, అలాగే ప్రోగ్రామ్ చాలా స్మూత్గా రన్ అవ్వడానికి ఏమేమి సపోర్ట్ కావాలో అంతా ఎస్పీ గారు చూసుకుంటారు. ఇక్కడ ఎస్పీడీసీఎల్ ఎస్సీ గారు కూడా వచ్చారు. మీకు పవర్ సప్లై గురించి కానీ ఫర్దర్ లైటింగ్ ఫెసిలిటీకి ఏమేమి అరేంజ్మెంట్ చేయాలా అన్నది.
ఇక్కడ మనకి లెవెలింగ్, ప్రాపర్ రోడ్స్ అన్నది ఎస్సీపీఆర్ అండ్ ఎస్సీఆర్ఎంబి ఉన్నారు. ఇవన్నీ ఎందుకు చెప్తూ ఉన్నాను అంటే మెయిన్ కమిటీ ఒకటి ఉంటుంది, కమిటీలో ఎలాగూ ఉంటారు. estema కమిటీ వాళ్ళు మీరు చేయాల్సింది ఏంటంటే పెద్ద ప్రోగ్రాము 2 lakh members, 6th నుంచి అరైవల్ స్టార్ట్ అవుతుంది, జనవరి 7th, 8th, 9th, మళ్ళీ డిస్పాచ్ అవ్వడానికి అందరు 10th అవుతుంది. అంటే దగ్గర దగ్గర 5 డేస్ కోసం మనం అరేంజ్మెంట్స్ చేసుకోవాలి కాబట్టి ప్రతి పని ఆర్గనైజ్ చేయడానికి ఒక సబ్ కమిటీ అనేది ఉండాలి. ఆ సబ్ కమిటీలో మేము ఆఫీసర్స్ ని కూడా కొందరిని మెంబర్స్ గా యాడ్ చేస్తాము. అప్పుడు టుగెదర్ కలిసి వర్క్ చేయడానికి అవుతుంది. ఎందుకంటే ఏ లొకేషన్ లో ఏం అరేంజ్మెంట్ చేయాలి అన్నది estema కమిటీ మెంబర్స్ కి క్లారిటీ ఉండాలి, అందులో ఉన్న ఆఫీసర్స్ కూడా క్లారిటీ ఉండాలి. అందుకని పిఆర్ అండ్ ఆర్ఎండ్బి వాళ్ళు మీకు లెవెలింగ్ కానీ రోడ్స్ కానీ వాటికి సపోర్ట్ ఇస్తారు మీకు. అలాగే డ్రింకింగ్ వాటర్ అండ్ రెగ్యులర్ గా వాటర్ మీరు కాళ్ళు కడుక్కుని అక్కడ ప్రేయర్స్ అటెండ్ అవ్వడానికి, లేదంటే టాయిలెట్స్ విత్ 24/7 రన్నింగ్ వాటర్ కి మీకు ఎంపీడీఓ గారు, మున్సిపల్ కమిషనర్ గారు అండ్ ఎస్సీ ఆర్డబ్ల్యూఎస్ గారు సపోర్ట్ ఇస్తారు. శానిటేషన్ మెయింటెనెన్స్ ఈ 5 డేస్ ముందు తర్వాత కూడా చాలా.
లేకుండా, ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా are me food stall దగ్గర ఏమి ఇబ్బంది లేకుండా మనం ఏర్పాటు చేస్తాము. ఇంకా మన సైడ్ నుంచి మీకు అదే కోరుకుంటున్నాం, మీ పార్టిసిపేషన్ కావాలా, మీ సైడ్ నుంచి వాలంటీర్స్ ఏదైనా ఉన్నాయో మనకి చాలా ఉపయోగపడతాయి. అండ్ మీ సహాయం కావాలి. అండ్ कुछ भी चाहिए हुआ तो हमारे कंट्रोल रूम भी रहेगा. और एक फंक्शन जो जनवरी में होना है उसके लिए दिसंबर से पहले भी एक कोऑर्डिनेशन मीटिंग रखा है, तो उसके लिए मिनिस्टर सर, एमएलए गारू, कलेक्टर मैम को thank you बोलते हैं कि अभी से हम प्रिपरेशन स्टार्ट कर सकते हैं. तो अभी से अगर हम प्रिपरेशन स्टार्ट करें तो कुछ अच्छा बहुत बढ़िया फंक्शन हो सकता है. और हम यही चाहते हैं कि बहुत बढ़िया से सब पीसफुली, सब किसी भी वक्त की ट्रैफिक समस्या ना हो और बढ़िया फंक्शन हो जाए. इसके लिए कोऑर्डिनेशन मीटिंग आज रखी, सारे डिपार्टमेंट्स आए, बढ़िया से हमारा सहयोग रहेगा. Thank you.
వాడు బొమ్మడు వస్తే.
ఇది అదే ये अंदर आके इबादत खाना नमाज के लिए बना है। ये पूरा इसके बाद एक ताम।